శ్రీరామ్. శ్రీ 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 veeranjaneya స్వామి దేవాలయం, హనుమాన్ నగర్, సదాశివపేట నగరం లోపల ఈ పురాతనమైనటువంటి దేవాలయం లోపల దినదిన కార్యక్రమం లోపల భక్తమాశయులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రావణ మాస సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమము 108 మంది దంపతుల చేత యొక్క స్వామివారి పార్థివ లింగార్చన లింగాలు 108 మంది దంపతుల చేత 108 లింగాలను సమకూర్చి వారి చేత దంపతుల చేత పూజా కార్యక్రమము, bilvarchana కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సామూహిక పూజా కార్యక్రమం లోపల అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్. శ్రావణ మాస సందర్భంగా సోమవారము రేపు పూజా కార్యక్రమము అతి వైభవంగా జరుపబడుతున్నది కాబట్టి భక్తాదులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. జై.